ఏమిరా బాలరాజు ఇట్లా వస్తే?
ఏం లేదు సార్, ఏపీ యువతకు మోదీ ఏం చేయలేదని ప్రచారం చేయడానికి
ఏమీ చేయలేదని చెప్పడానికి వచ్చావా? దా ఒక్కరు. తిరుపతిలో ఐఐటి, వైజాగ్లో ఐఐఎం, తాడేపల్లిగూడెంలో ఎన్ఐటి, తిరుపతిలో ఐఎస్ఈఆర్, మంగళగిరిలో ఎయిమ్స్, విజయనగరంలో గిరిజన యూనివర్సిటీ, బాపట్లలో ఎన్ఐడిఎం, హిందూపూర్లో National Academy of Customs, Excise and Narcotics, కాకినాడలో ఐఐఎఫ్టి, విజయవాడలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైను, ఒంగోలులో కేంద్రీయ విద్యాలయము, సత్తెనపల్లిలో ఓ కేంద్రీయ విద్యాలయము, విజయవాడలో Central Institute of Plastic Engineering and Technology, తిరుపతిలో ఇండియన్ కలినరీ ఇన్స్టిట్యూట్, విజయవాడలో School of Planning and Architecture, నెల్లూరులో Indian Institute of Tourism and Hotel Management, వైజాగ్లో ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటరు. ఇన్ని చేశాక మోదీ ఏం చేయలేదని చెప్పడానికి వచ్చావా? తెలుసుకుని మాట్లాడరా బేవకూఫ్.